Hi viewers, welcome to our channel. Thumbnail చూశారు కదా, సింపతి రాజకీయాలకి, శవ రాజకీయాలకి, లేదనంటే ఒక డ్రామా చేసి ఒక నాటకాలు చేసి రాజకీయాలు చేయడం అనేది కేవలం వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, సాక్షి మీడియాకు మాత్రమే చెందుతాయి. ఎందుకంటున్నానంటే నిన్న ఒక సింపతి స్టంట్ అయితే జరిగింది. అది ఎలాగానంటే నిన్న vallabhaneni vamsiని జైల్లో కలవడానికైతే విజయవాడ సబ్ జైలుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, కలిశారు. బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని, నారా లోకేష్ని గట్టిగా కూడా తిట్టడం అయితే జరిగింది. ఇక్కడ వరకు కూడా రియాలిటీయే. వెళ్ళిపోయే ముందు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయే ముందు, కారు ఎక్కే ముందు అభిమానులందరికీ కూడా కారు పైకి ఎక్కి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం చేసే విధంగా ఆయన అయితే పైకెక్కి నమస్కారాలు చేయడం జరిగింది. ఆ టైంలో జగన్ గారిని ఎదురుగా, కారు ఎదురుగా ఒక పిల్ల ఏడుస్తూ ఒక్కసారి ఒక్కసారి అనేటట్టు ఇలాగ వేలు చూపించి ఒక్క ఫోటో అనేటట్టు అడుగుతుంది. అడిగితే జగన్ వెంటనే కూడా పిలిచి తనని పక్కన కూర్చోబెట్టుకొని తనతో ఒక సెల్ఫీ దిగడం అయితే జరిగింది. దిగిన తర్వాత యథావిధిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు చేసిన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చిన్నైనా పెద్దయినా ముసలైనా ముతకైనా ఎవరైనా కానీ ఖచ్చితంగా ముద్దు పెట్టగానే అయితే పంపించరు. అయితే ఈ చిన్నపిల్ల కూడా నుదుటి మీద ముద్దు పెట్టి చిన్న తల్లి అని చెప్పి పంపించడం అయితే జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత సాక్షి మీడియా వాళ్ళు వచ్చి ఆ చిన్నపిల్లని మాట్లాడించడం జరిగింది. ఎందుకు అంతలాగా ఏడుస్తున్నావు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారితో నీకున్న అనుబంధం ఏంటి అనేటట్టు అడగడం జరిగింది. నేను ఎప్పటి నుంచో కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని, నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ఫోటో దిగాలనుకుని ఎప్పటి నుంచో కూడా చూస్తున్నాను, ఇప్పుడు నా కల నెరవేరింది, ఆయన అంటే నాకు చాలా ఇష్టం, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆ చిన్నపిల్ల బాగా మాట్లాడడం జరిగింది. ఆ చిన్నపిల్ల వయసు వచ్చేటప్పటికి సుమారుగా ఒక తొమ్మిది నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. అంటే పది, పదకొండు, పన్నెండు ఈ ఏజ్ గ్యాప్ అయితే ఉంటుంది, అంతకు మించి అయితే ఉండదు. అయితే అటువంటి పిల్ల జగన్మోహన్ రెడ్డిని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, ఆయనతో ఫోటో దిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పింది. తర్వాత అమ్మ ఒడి మాకు ఇవ్వడం లేదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము బతకలేకపోతున్నాము, అమ్మ ఒడి ఇవ్వకపోవడం వల్ల మేము కనీసం చదువుకోలేకపోతున్నాము, ఫీజులు కట్టుకోలేకపోతున్నాము. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడే టైం టు టైం అమ్మ ఒడి వేసేవాళ్ళు, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మ ఒడి వేయడం లేదు, వీళ్ళు వచ్చిన తర్వాత మేము బతకలేకపోతున్నాము, ఫీజులు కట్టుకోలేకపోతున్నాము, చాలా దారుణంగా ఉంది ప్రభుత్వం అని చెప్పి ఆ చిన్నపిల్ల అయితే చెప్పడం జరిగింది. పది పన్నెండు సంవత్సరాలు ఉన్న చిన్నపిల్ల రాజకీయాల్లో అంత లోతుగా మాట్లాడగలదండి? తన చేత బలవంతంగా ఆ మాటలు చెప్పించి సాక్షి మీడియా, పైగా ఆ వీడియో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూసినట్లయితే కటింగ్స్ వస్తున్నాయి అందులో.
ఆ వీడియోలో తను మాట్లాడిన దాంట్లో ఎక్కడెక్కడ బాగుంది, ఎక్కడెక్కడ బాగోలేదు అనేటట్టు ప్రతిదీ కూడా వాళ్ళకి నచ్చినట్టు కట్ చేసుకొని ఎడిట్ చేసుకొని అది ప్రచారం చేస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ప్రజలు బతకలేకపోతున్నారు, అమ్మ ఒడి ఇవ్వడం లేదు, అమ్మ ఒడి ఇవ్వకపోవడం వల్లే మేము ఫీజులు కట్టుకోలేకపోతున్నాం, మేము చదువుకోలేకపోతున్నాం అని చెప్పి ఆ చిన్నపిల్ల చెప్పినట్లు సాక్షి మీడియా కవర్ చేసింది. కానీ అది రియల్ స్టంట్ అది. అంటే అది ఒక సింపతి డ్రామా అది. ఎందుకు అని అంటే ప్రభుత్వం మీద నెగిటివ్ చూపించడానికి. మరి ఆ పిల్ల మీదే ఎందుకు చెయ్యాలి, ఆ పిల్ల ఎందుకు చెయ్యాలని మీరు అడగొచ్చు. ఇక్కడ మనకలాంటి వ్యక్తులు చెప్తే పెద్దగా పట్టించుకోరండి. ఆడవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ ఎవరైనా మాట్లాడారు అనుకోండి, అప్పుడు నమ్ముతారండి. మెయిన్గా వికలాంగులు లాంటి వాళ్ళు కానీ, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా చెప్తే అయ్యో ఇది నిజమే కదని చెప్పి ఒక సింపతి మీద ప్రతి ఒక్కరు కూడా, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది నిజం అనుకునేటట్టు ఒక డ్రామా అయితే క్రియేట్ చేశారండి. మీరు గతంలో కూడా చూశారు, బెండపూడి హై స్కూల్లో కేవలం ఒక ఐదుగురికో పది మందికో ఇంగ్లీష్ నేర్పించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్లో కూడా ఎలాగే ఇంగ్లీష్ నేర్పించేసామని చెప్పారండి. అయితే ఆ టైంలో మీరు చూసారో లేదో, మేఘనా అని చెప్పి బెండపూడి హై స్కూల్కి చెందిన ఒక పదో తరగతి చదువుతున్న పిల్లని ఎంత దారుణంగా ట్రోల్ చేసి ఏడిపించారో మీకు తెలిసే ఉంటుంది. అది కూడా ఒక సింపతి డ్రామానండి. ఎందుకనంటే ఆ పిల్ల అలా మాట్లాడడం వల్ల ట్రోల్స్కి గురైంది. ట్రోల్స్కి గురైన తర్వాత చాలా బాధపడవలసి వచ్చింది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ పిల్ల ఇప్పుడు వరకు మీడియా ముఖంగా ఎక్కడా కనిపించలేదు. అలాంటి వాళ్ళు ఎంతమందో అయిపోయారు. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు తెనాలి నియోజకవర్గానికి సంబంధించి గీతాంజలి అనే ఒక మహిళ చేత ఇలాగే సింపతి డ్రామాకి చెంది ఒక మీడియా ముఖంగా ఒక స్టేట్మెంట్ మాట్లాడించారు. ప్రత్యేకించి కూడా సజ్జల భార్గవరెడ్డి మాట్లాడించారు. తర్వాత తనని ట్రోల్స్ చేయడం వల్ల తను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఆ గీతాంజలి అనే మహిళ చనిపోయింది. యాక్చువల్గా తను ఆత్మహత్య చేసుకోలేదు, చనిపోయిందని చెప్పి అందరికీ తెలుసు. తనని కావాలని హత్య చేసి దాన్ని ఆత్మహత్య కింద మార్చి ట్రోల్స్ చేశారు టీడీపీ వాళ్ళు అని చెప్పి రీక్రియేట్ చేశారు. ఆ సీన్ అంతా కూడా ఎవరు చేశారు, ఏం చేశారు అనేది మీడియాలో ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ తెలుసు, రాజకీయాల్లో ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు, మెయిన్గా వైఎస్ఆర్సీపీకి ఇటు టీడీపీ పార్టీలకి రెండు పార్టీలకి తెలుసు. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక సింపతి రాజకీయం చేస్తారు. మీరు గతంలో కూడా చూశారు, శవాల దగ్గరికి వెళ్ళి ఆయన నవ్వటం కానీ, శవ రాజకీయాలు చేయడం కానీ, మెయిన్గా బాబాయ్ గొడ్డల హత్య కానీ, లేదనంటే వాళ్ళ నాన్నగారు ఏదైతే హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోయారో దాని గురించి ఒక రాజకీయమే కానీ, ఆ శవాన్ని అడ్డం పెట్టుకునే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక కొత్త పార్టీని పెట్టినట్టు ఆ పార్టీని పెట్టడం, దానికి ముఖ్యమంత్రి కింద ఆయన్ని ఎన్నుకోమని చెప్పి గతంలో అందరి దగ్గర సంతకాలు తీసుకోవడం, వీటన్నీ కూడా ఒక సింపతి డ్రామాలు, ఒక సింపతి రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా కానీ ఫ్రీ పబ్లిసిటీ అనేది రావాలి. ఆ పబ్లిసిటీ రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చిన్నపిల్లల చేత, ముసలి వాళ్ళ చేత, వికలాంగుల చేత మాట్లాడిస్తూ ఉంటారు. గతంలో కూటమి ప్రభుత్వం మీద ఎంతో మంది తిట్టడం అయితే జరిగింది. మీరు ఎగ్జాంపుల్గా చూసుకోండి పాత ప్రీవియస్ వీడియోలు, గత ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో pawan kalyan కానీ, నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరినీ కూడా ఇష్టానుసారంగా తిట్టారు చాలామంది. కానీ అవన్నీ కూడా రియల్ కాదు.
వాళ్ళకి డబ్బులు ఇచ్చో లేదంటే ఇంకోటో ఇంకోటో ఆశ చూపి వాళ్ళ ద్వారాగా ఒక సింపతి, ఒక డ్రామా అయితే క్రియేట్ చేసేవారు. అది వైరల్ అయ్యేవి. ఇప్పుడు కూడా సేమ్ అదే డ్రామా అనేది నిన్న విజయవాడ సబ్ జైలు దగ్గర ఆ చిన్నపిల్ల ఏడవడం అనేది అదంతా కూడా ఒక రాజకీయ డ్రామా. ఆ తర్వాత సాక్షి మీడియా వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోవడం అదొక డ్రామా. ఇదంతా కూడా సింపతి రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ సింపతి రాజకీయాలు మానుకోలేదు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకోండి, కోడి కత్తి కానీ గులకరాయి కానీ ఇవన్నీ కూడా సింపతి రాజకీయాలే. జగన్మోహన్ రెడ్డి గారికి అవి బాగా అలవాటు పడ్డాయి, బాగా ఆయనకి అచ్చొచ్చాయి. కానీ ప్రతిసారి వర్కౌట్ అవుతాయని అంటే మనం కూడా చెప్పలేం. ఎందుకనంటే అదొక ప్లాన్ కింద, ఒక స్ట్రాటజీ కింద ఇటువంటి సింపతి రాజకీయాలు, ఇటువంటి స్టంట్లు, డ్రామాలు, నాటకాలు అనేవి వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేదంటే సాక్షి ఛానల్కి కానీ బాగా అలవాటు పడ్డాయి. ఇప్పుడు కూడా అదే సీన్ రీక్రియేట్ చేశారు. పది సంవత్సరాలు ఉన్న చిన్న పిల్లలకి రాజకీయాల గురించి ఏం తెలుస్తుందండి? కూటమి ప్రభుత్వం బాగోలేదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము బతకలేకపోతున్నాము, అమ్మ ఒడి ఇవ్వకపోవడం వల్ల మేము చదువుకోలేకపోతున్నాము, ఫీజులు కట్టలేకపోతున్నాం అని చెప్పి ఆ పిల్ల చెప్పినట్టు సాక్షి మీడియా ప్రచారం చేస్తుంది. ఇదంతా కూడా ఎంత సింపతి రాజకీయాలు అని అంటే వైఎస్ఆర్సీపీకి జన్మలో మారదండి. ఇటువంటి సింపతి రాజకీయాలు, శవ రాజకీయాలు, డ్రామాలు, నాటకాలు ఇవన్నీ కూడా అచ్చొచ్చినవే. మీరు గతంలో చూశారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తక్కువలో తక్కువ ఎంత లేదన్నా కానీ కనీసం ఒక పదివేల మంది నుంచి ముప్పై వేల మంది వరకు కూడా ముద్దులు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. ప్రతి చిన్నపిల్ల కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కూడా నుదుటి మీద ముద్దులు పెట్టుకోవడం, వాళ్ళ దీవెనలు తీసుకోవడం, ఈయన వాళ్ళని దీవించడం, ఇదే సింపతి. ఇలా సింపతి రాజకీయాలు అనేవి జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టింది పేరు. అసలు ఆయనకి ఎవరు నేర్పోసల్లా, ఆయనే ఒక పెద్ద సీన్ అనేది క్రియేట్ చేయగలడు. అది ఆయన స్ట్రాటజీ. రాజకీయాల్లో అలాంటి స్టంట్లు చేసి, అలాంటి డ్రామాలు ఆడే, అలాంటి నాటకాలు ఆడే ఈరోజు ఈ స్థాయికి వచ్చారు ఆయన. ఏది ఏమైనా కానీ వైఎస్ఆర్సీపీ రాజకీయం అనేది ఎవ్వరికీ రాదు.